సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ప్రముఖ నటుడు రాజశేఖర్ గురించి అందరికీ తెలిసిందే. విభిన్న పాత్రలతో కొత్త రకం సినిమాలు చేశారు రాజశేఖర్. రాజకీయాల్లో కూడా రాజశేఖర్ గతంలో యాక్టివ్గా ఉండేవారు. అయితే తాజాగా రాజశేఖర్ పెద్ద కుమార్తె శివాని సినీ తెరంగేట్రం చేయనున్నారు. ఆమెను కోలీవుడ్ తెరపై చూపించడానికి ఇప్పటి నుంచే సన్నాహాలు జరుగుతున్నాయి. రాజశేఖర్ జీవిత సినీ వారసురాలిగా శివాని కోలీవుడ్లోకి అడుగుపెట్టనుంది. ప్రస్తుతం ఆమె MBBS 3వ సంవత్సరం చదువుతోంది. ఆమె సినిమా వివరాలు త్వరలోనే మీడియా ముందు వెల్లడించనున్నారు రాజశేఖర్. సినిమాల కోసమే తాను భరతనాట్యం, కూచిపూడితో పాటు గిటార్, వీణ వాయించడం నేర్చుకున్నానని శివాని పేర్కొన్నారు. శివాని సోదరి శివాత్మికకు కూడా సింగింగ్, కిక్ బాక్సింగ్లో ప్రావీణ్యం ఉంది. త్వరలోనే శివాత్మిక కూడా తన అక్కలాగే సినిమాల్లో రంగప్రవేశం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే కోలీవుడ్ ఎంట్రీ తర్వాత టాలీవుడ్లో కూడా చిత్రాలు చేయడానికి వారు సుముఖంగా ఉన్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అనేక కథలు వింటున్నారట జీవిత రాజశేఖర్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.